సార్వత్రిక ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గురువారం విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కెకె రాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన నియోజకవర్గ కార్యాలయాన్ని Uttarandhra Y C P regional coordinator Y V Subbareddy ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విశాఖ పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ, నగర మేయర్ హరివెంకట కుమారి, జిల్లా అధ్యక్షుడు కోలా గురువులు, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ పరిశీలకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఈసారి ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలంతా కేకే రాజును గెలిపించాలని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి ఝాన్సీకి పూర్తి మద్దతు తెలియజేయాలన్నారు.
కానీ విద్య, వైద్యం వాళ్ళ ఇంటికి అందే విధంగా ప్రభుత్వ ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి వాళ్ళకి ఉచిత విద్య అందించే కార్యక్రమం.
మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాం. అందరినీ కూడా కేటాయింపు సీట్లో కూర్చోవాల్సి కోరుతున్నాము. గౌరవ ముస్లిం, క్రిస్టియన్, హిందూ అందరూ మాత్రమే డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
हम की मकसद तमन्ना आरज़ू पूरा फरमा।
ఆయన ఎన్నడూ మాట తప్పని వాడు, బాధపడు వారికి ఆయన న్యాయము తీర్చును.
ਗੁਰੂ ਅੰਦਰ ਗੁਰ ਕੇ ਅਮਰਦਾਸ ਰਾਮਦਾਸੇ ਹੋਏ ਸਹਾਇ। ਸ਼੍ਰੀ ਹਰਕ੍ਰਿਸ਼ਨ ਜੀ ਧਿਆਈਏ ਸਭ ਡਿਠੇ ਦੁਖ ਜਾਏ। ਤੇਗ ਬਹਾਦਰ। Shri Akal. God bless you, sir.
ప్రతి కార్యక్రమాన్ని కూడా కార్యకర్తలు, నాయకులందరూ కూడా భుజస్కంధాలపై మోసి ఏ కార్యక్రమం చేసినా ఉత్తర నియోజకవర్గం ఈ జిల్లాలోనే మొదటి స్థానంలో ఉండాలి. ఒక ఉద్యమం చేసినా, ఒక మీటింగ్ చేసినా, ఒక ప్రొటెస్ట్ చేసినా, ఒక మానవహారం చేసినా, ఏం చేసినా, అభివృద్ధి చేసినా, ఏం చేసినా విశాఖ ఉత్తర నియోజకవర్గం మొదటి స్థానంలో ఉండాలని. అదేవిధంగా జీవీఎంసీ ఎన్నికల్లో కూడా పదిహేడు స్థానాలకి పదిహేను స్థానాలు కైవసం చేసుకున్న కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు, ప్రతి చెల్లికి, ప్రతి అక్కకు, ప్రతి అన్నకు కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనందరికీ కూడా తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా గర్వపడే విధంగా, ఈ సమాజంలో తలెత్తుకుని తిరిగే విధంగా, రాజకీయ పార్టీలకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా గర్వపడే విధంగా మనందరి ప్రీతమ నాయకులు, మన ఈ రోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అన్ని రకాలుగా కూడా ఈ రాష్ట్రానికి సుపరిపాలన అందిస్తూ ఉన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో గతంలో ఏ ముఖ్య ఇరవై తొమ్మిది రాష్ట్రాలను కూడా ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రి కూడా కనీసం ఆలోచన కూడా చేయలేని విధంగా పేదరిక నిర్మూలన కోసం పాటుపడుతున్న ఏకైక నాయకుడి భారతదేశంలో ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. పేదరిక నిర్మూలన ఒక విద్య ద్వారానే మాత్రమని డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు ఆయన ఆలోచన ధోరణి నూటికి నూరు శాతం కూడా అమలు చేసిన ఏకైక నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
పేదరిక నిర్మూలన కానీ, కులాల మధ్య మతాల మధ్య తారతమ్యాలు పాలదోరి సమానత్వాన్ని తీసుకురావాలన్నా, ఈ సమాజంలో వెనకబడిన వర్గాల వారికి పేదవారికి కూడా ధనిక పేద అని తారతమ్యాలు లేకుండా గౌరవం కావాలన్నా అది ఒక విద్య ద్వారా మాత్రమే సాధ్యమని సుమారు ఇరవై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విద్యారంగంలో పెట్టుబడులు పెట్టి ఈ రోజు చదువుకోలేరుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి పేద విద్యార్థిని, వెనకబడిన వర్గాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులను కూడా వారు ఆనందంగా చదువుకునే విధంగా విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప సంఘ సంస్కర్త మనందరి ప్రీతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రెండోది, ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరూ కూడా ఆరోగ్యానికి అనారోగ్యంతో వైద్యం చేయించుకోవడానికి డబ్బులు లేక అకారణంగా మరణం చెంది ఆ కుటుంబం నిరాశ్రలవకూడదని ఈ దేశంలో ఏ రాష్ట్రంలోని కూడా లేనటువంటి విధంగా ఈ రోజు మనకి ఆరోగ్యశ్రీ పేరు చెప్తే గుర్తుకొచ్చే పేరు దివంగత ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు విద్యారంగంలో వైద్య రంగంలో రెండు అడుగులు ముందుకేస్తే ఈ రోజు జగనన్న పది పది అడుగులు ముందుకేసి ఈ రోజు ఈ దేశానికి విద్యా వైద్య రంగంలో ఆదర్శంగా నిలబడటం జరిగింది.
ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మరి నన్ను ఎంపీగా ఇక్కడికి విశాఖ ఆడపడుచుకు అవకాశం కల్పించి ఇక్కడికి పంపించారు. రాజుగారితో పాటు ఈ రోజు మీ మధ్యకు వచ్చడానికి అవకాశాన్ని కల్పించారు. ఎందుకంటే ఏది చేసినా, ఏది చెందినా, ఏ కార్యక్రమం చేసినా ఈవేళ ప్రజాభిష్టాన్ని, ప్రజల సమస్యలే ఎజెండాగా పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఆ ఫలాలు అందాలని నవరత్నాల రూపంలో ప్రతి ఇంటి కూడా ఆ రత్నాలు కురిపించిన నిజమైన అభినవ శ్రీకృష్ణదేవరాయలు లాంటి వారు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అని మనం అందరం కూడా ఈరోజు భావించాలి. ఎందుకంటే ఏదైతే మనం ఈ రోజు ప్రతి ఇంటికి వెళ్ళి పిల్లడు చదువుకుంటున్నాడు అంటే అమ్మఒడి, కాలేజీకి వెళ్తున్నారంటే ఈ రోజు ఇస్తున్న కార్యక్రమాలు వాళ్ళకి విద్యా దీవెన, వసతి దీవెన, ఏదైనా కష్టం ఉందంటే వెంటనే ఆ ఆరోగ్యం బాగోలేదంటే ఆరోగ్యశ్రీ. ఈ రోజు అక్క చెల్లెళ్ళకు ఈ రోజు ఏమైనా కావాలంటే సున్నా వడ్డీతోనే రుణాలు, నలభై సంవత్సరాలు దాటడానికి ఈవేళ చేయూత, ఆసరా, ఇలాగే కాకుండా ఈవేళ వాహన మిత్రాకే ఇస్తే సంవత్సరానికి పదివేలు.
విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి ఎన్నికల కార్యాలయం ప్రారంభించుకొని ఈ రోజు నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించబోతున్న అభ్యర్థి, ఉత్తర నియోజకవర్గ అభ్యర్థి కేకే రాజుకి ప్రత్యేకంగా అభినందన తెలియజే తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులతో, దేవుడి ఆశీస్సులతో మంచి మెజార్టీతోటి ఉత్తర నియోజకవర్గం నుంచి కేకే రాజు గారు గెలవాలని, దానికి మీ అందరూ, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న బొత్స ఝాన్సీ గారు కూడా అత్యధిక మెజార్టీతో గెలవటం కోసం మనందరం next forty five days, next నలభై ఐదు రోజులు కష్టపడి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే విశాఖ ఉత్తర నియోజకవర్గ పరిస్థితి ప్రత్యేక పరిస్థితి మీకు అందరికీ తెలిసిన పరిస్థితే. ఇక్కడ గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో త్రుటిలో ఓడిపోయినా సరే నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటూ, మరీ ముఖ్యంగా కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు కూడా నియోజకవర్గ ప్రజలకి ఇక్కడ శాసనసభ్యులుగా ఎన్నికైన వాళ్ళు అందుబాటులో లేకపోయినా ఇన్ఛార్జిగా ఉండి కేకే రాజు సేవలు ఏ విధంగా అందించారో మీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరొక్కసారి మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాం.